కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పోలీసు విచారణకు హాజరయ్యారు. డీఎస్పీ ఆఫీసులో ఆయన్ను పోలీసులు విచారించారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై గత కొద్ది రోజుల క్రితం అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసి పోలీసులు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. మరోవైపు అనుచిత వ్యాఖ్యల కేసులో నల్లపురెడ్డిని అరెస్ట్ చేయవద్దని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పోలీసు విచారణకు హాజరయ్యారు. డీఎస్పీ ఆఫీసులో ఆయన్ను పోలీసులు విచారించారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై కొద్ది రోజుల క్రితం అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. మరోవైపు అనుచిత వ్యాఖ్యల కేసులో నల్లపురెడ్డిని అరెస్ట్ చేయవద్దని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్.
రవి, మొత్తానికైతే కాసేపటి క్రితం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విచారణ పూర్తయింది. ఈ యొక్క నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయానికి దాదాపు 2 గంటల పాటు కూడా విచారణలో భాగంగా పలు క్వశ్చన్లు అడగడం జరిగింది. దాదాపు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత మీడియా సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. అంటే 40 పైగా కూడా
సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. అంటే 40 పైగా కూడా క్వశ్చన్లు అడిగారు. ఈ యొక్క 40 క్వశ్చన్లకు నేను ఆన్సర్ ఇవ్వడం జరిగింది. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు అనేది సహజంగానే జరుగుతాయి. దాన్ని వ్యక్తిగతంగా మలుచుకున్నటువంటి ప్రశాంత్ రెడ్డిపై కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇది వ్యక్తిగత దూషణ కాదు, ఇది కేవలం నేను రాజకీయంగా కూడా మాట్లాడితే తప్ప నేను మాట్లాడలేదని కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడడం జరిగింది. మొత్తానికైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విచారణకు వచ్చిన తర్వాత దాదాపు 2 గంటల పాటు కూడా నెల్లూరు రూరల్ డిఎస్పీ కార్యాలయంలో ఘట్టమనేని శ్రీనివాస యొక్క ఆధ్వర్యంలో దాదాపు కూడా 2 గంటల పాటు సాగింది. దీనికి పూర్తి స్థాయిలో కూడా ఇటు రికార్డింగ్గా కూడా మొత్తం అన్ని రిటర్న్గా కూడా లిఖితపూర్వకంగా కూడా రాయడం జరిగింది. ఈ యొక్క ప్రశాంత్ రెడ్డిపై చేసినటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినటువంటి పోలీసులు ఆయన విచారణకు రమ్మన్నారు. ఈరోజు విచారణకు వచ్చినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి పలు ప్రశ్నలు 40 ప్రశ్నల వరకు కూడా వేసినట్టు మనకి ఆయన సమాధానం చెప్పారు. అయితే కోర్టులో ఉన్న నేపథ్యంలో నేను ఎక్కువ మాట్లాడకూడదు, దీనికి సంబంధించి రాజకీయంగా నేను విమర్శలు చేయడం, ప్రతి విమర్శలు చేయడం అనేది గత కొంతకాలంగా మామూలుగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఈసారి ప్రస్తుతం నా మీద కక్షపూరితమైనటువంటి కేసులు నమోదు చేసి ఇదంతా కూడా పూర్తి స్థాయిలో రాజకీయంగా నన్ను అంటే తక్కువ చేసే విధంగా మాట్లాడుతున్నారు తప్ప రెండోది లేదని చెప్పి ఒకవైపు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీడియా ముందు మాట్లాడడం జరిగింది. మొత్తానికైతే ఒకవైపు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయం వద్దకు వందలాది మంది కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు చేరుకున్నారు. మరి ప్రసన్న కుమార్ రెడ్డి ఇక్కడి నుంచి డైరెక్ట్గా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి వెళ్తున్నారు. ఈ యొక్క విచారణలో ఈ రోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విచారణ తర్వాత మరి ఆయన్ని అరెస్ట్ ఉంటుందా అనేది మాత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టినప్పటికి కూడా ప్రస్తుతం అయితే దీని మీద హైకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయానికి విచారణ వరకు మాత్రమే పూర్తి చేశారు. ఈ యొక్క విచారణ ఈ రోజుకు మాత్రం పూర్తయింది. మరలా కూడా డేట్ ఇస్తే ఆ డేట్ ప్రకారం మళ్ళీ విచారణకు రావాల్సి ఉంది. దీంట్లో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు మరో 5 మంది మీద కూడా కేసులు నమోదు చేశారు. అందులో ప్రధానంగా కూడా మనం చూస్తే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా నోటీసులు జారీ చేశారు. మరి రేపు ఆయన్ని విచారణకు రమ్మని చెప్పడం జరిగింది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి 25 ఈ రోజు పూర్తవగా రేపు 26వ తేదీ ఏదైతే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా విచారణ ఉంది. మరి అనిల్ కుమార్ యాదవ్ రేపు విచారణకు వస్తారా రారా అనే దాని మీద ప్రస్తుతం ఒక సందిగ్ధం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే వైట్ క్వాజ్ అక్రమ రవాణా తరలింపు విషయంలో బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి వాగ్మూలం ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇందులో ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషించినటువంటి అనిల్ కుమార్ యాదవ్, సో ప్రస్తుతం ఆయనకు కూడా వైట్ క్వాజ్ వ్యవహారంపై నోటీసులు ఇచ్చేటందుకు పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే రేపు ఈ యొక్క ప్రశాంత్ రెడ్డిపై అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలో అనిల్ కుమార్ యాదవ్ మరి కొంతమంది కూడా ఉండడం పట్ల వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేశారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలని దాని మీద కూడా పూర్తి అయితే హై టెన్షన్ అయితే కొనసాగుతుంది. నెల్లూరు జిల్లాలో ఒక పొలిటికల్ హీట్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. రవి,
రైట్ నరేష్, మరో పక్క అంటే నెల్లూరులో రాజకీయాలు అంటే ఓ పక్క మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అవ్వచ్చు, లేకపోతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు అవ్వచ్చు, మరో పక్క కూటమి నేతల మధ్య, అలాగే అక్కడ ఉన్నట్టు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మధ్య, అంటే ఒక విధంగా చెప్పాలంటే అక్కడ రాజకీయ వాతావరణం ఏ విధంగా ఉంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా నెల్లూరు అంటే ప్రశాంత వాతావరణానికి ఒక పెట్టింది పేరు. అలాంటి నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం అయితే పొలిటికల్ హీట్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. వరుస ఏదైతే అక్రమాలు ఏదైతే చేశారో వాటి మీద పోలీసులు ఉక్కుపాదం మోపుతా ఉన్నారు. ఇటీవల కాలంలో మనం చూస్తే నెల్లూరుకు సంబంధించినటువంటి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలపై వరుసగా కూడా ఈ యొక్క కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. అంటే మనం గడిచిన 5 సంవత్సరాల కాలంలో దాదాపు కూడా వందల కోట్ల రూపాయలు అక్రమంగా వైట్ క్వార్జ్ అయి ఉండొచ్చు, సిలికా అయి ఉండొచ్చు, గ్రావెల్ మాఫియా అయి ఉండొచ్చు, అదేవిధంగా అనేక మాఫియాలకు కీలక పాత్ర పోషించినటువంటి గత 5 ఏళ్ల కాలంలో అనేక మంది మాజీ మంత్రులు ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు సైతం కూడా ఉన్నారు. సో అందులో భాగంగానే మనం చూస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటికే అక్రమ మైనింగ్ కేసులో రిమాండ్లో 2 నెలల పైపాటు కూడా ఆయన ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. మరోవైపు అనిల్ కుమార్ యాదవ్ కూడా నోటీసులు జారీ చేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా వైట్ కార్డ్ వ్యవహారంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించినట్లుగా ఇప్పటికే ఆయన ట్రాన్సాక్షన్ చేసినటువంటి లావాదేవీలు అయి ఉండొచ్చు, ఆయన నడిపించినటువంటి పూర్తి 2023 నుంచి జరిగినటువంటి అక్రమ మైనింగ్ వ్యవహారం అంతా కూడా కీ రోలు అనిల్ కుమార్ యాదవ్ పోషించినట్టుగా తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరో మాజీ మంత్రి కోవూరు మాజీ శాసనసభ్యులైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, సో ఆయనకు కూడా ఈరోజు విచారణ పూర్తయింది. మరి తదుపరి డేట్ ఇచ్చిన తర్వాత మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది అందరిలో కూడా ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. మరోవైపు కావలి శాసనసభ్యులైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పైలాన్ కేసులో కూడా ఆయన్ని కూడా బెయిల్ మీద ఉండడం జరిగింది. ఇలా చూస్తే దాదాపు కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉంటే ఆ 10 నియోజకవర్గాలు ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి, మాజీ మంత్రులకు సంబంధించి ఇప్పటికే అనేక కేసుల్లో కూడా ఏదైతే ఉచ్చు బిగుసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే నెల్లూరు విషయానికి వస్తే అది ఒక హై టెన్షన్ వాతావరణం కనపడతా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా జిల్లాలో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ క్యాడర్లో ఒక ఆందోళన కొనసాగుతూ ఉంది. ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు దాదాపు కూడా ఏదైతే అక్రమ అరెస్ట్ అని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నప్పటికి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి 7 పైగా కూడా కేసులు నమోదు చేస్తున్నారు. నిన్నటికి నిన్న కూడా మనం చూస్తే దాదాపు కూడా వెంకటాచలం సంబంధించినటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో ఫైళ్లు మార్పిడికి సంబంధించినటువంటి ఒక కేసు నమోదు చేశారు. దాని మీద కూడా పీటీ వారెంట్ కింద వర్చువల్ కింద రెండవ అదనపు న్యాయస్థానంలో ఏదైతే వాదనలు విన్నటువంటి న్యాయమూర్తి 14 రోజులు రిమాండ్ విధించింది. అంటే ఆగస్టు 11 వరకు కూడా 8వ తేదీ వరకు కూడా ఆయనకి రిమాండ్లో ఉండాలని చెప్పి మరోవైపు ఇంకో కేసు పెట్టారు. అంటే ఈ విధంగా పీటీ వారెంట్లు, అదేవిధంగా పోలీసులు తీసుకుంటున్నటువంటి ఈ యొక్క అక్రమ అరెస్టులకు సంబంధించి దాదాపు కూడా పోలీసులు మొత్తం కూడా విచారణ అయితే లోతుగా జరుపుతా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా పూర్తి స్థాయిలో కూడా తమ ఏదైతే విచారణకు పూర్తిగా వాళ్ళు ముందుకు కొనసాగాలి, లేకపోతే కట్టుదిట్టమైనటువంటి చర్యలు అయితే తప్పవని చెప్పి ఒకవైపు ముందు కొనసాగుతున్న పరిస్థితి అయితే నెల్లూరు జిల్లాలో కనబడతా ఉంది.
Right, thank you Naresh.
DSP గారు, సిఐ గారు ఇద్దరు కూడా 40 క్వశ్చన్స్ ఇచ్చారు. ఆ 40 క్వశ్చన్స్కి రిటర్న్గా ఆన్సర్ ఇచ్చాం. ప్రజాస్వామ్యంలో రాజకీయాలలో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, అది సహజం. కానీ వీటి మీద కేసులు పెట్టుకుంటూ పోతే కోర్టు హాలులు పట్టవు, జైళ్లు పట్టవు. విమర్శలు ప్రతి విమర్శలు అనేది సహజం, అది రొటీన్గా జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యన జరిగిన సంఘటన అంతా కూడా మీకు తెలుసు. మేము రుక్మిణి కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం, అక్కడ కొన్ని మాట్లాడడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. అవి వాళ్ళు వ్యక్తిగతంగా అన్నట్లు, వాళ్ళ మీద ఏదో మనం వ్యక్తిగతంగా ఆరోపణలు చేసినట్లుగా కేసు ఇవ్వడం జరిగింది. ఇది కోర్టులో ఉంది, ఇంతకన్నా నేను ఎక్కువ మాట్లాడకూడదు, కేసు కోర్టులో ఉంది కాబట్టి. వాళ్ళు అడిగిన 40 ప్రశ్నలకి సమాధానాలు ఇచ్చాను రిటర్న్గా. అదే వాళ్ళు ద్వంద్వ అర్థాలు తీసుకున్నారు, అపార్థం చేసుకున్నారు. మేమైతే ఆమె గురించి నేను మాట్లాడలేదు. మొట్టమొదటగా బుచ్చిరెడ్డిపాళెంలో ప్రశాంతి రెడ్డి గారే పీజీలో నేను ఏదేదో చేశానని మాట్లాడారు. దానికి సంబంధించి నేను కూడా ఆమె ఏమైతే మాట్లాడిందో పిహెచ్డిలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పి చెప్పానే తప్ప వ్యక్తిగతంగా ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాత్రం నేను మాట్లాడలేదు. అదే మాటకు కట్టుబడి ఉన్నాను అని అంటే ఆమె పీజీలో నేను ఏదేదో చేశానని చెప్పింది. ఆ డయాస్ మీద పిహెచ్డిలో మీరు పలాంది పలాంది చేశారని చెప్పినారు, దానికి కట్టుబడి ఉన్నాను. కోర్టులో ఉంది, ఇంతకన్నా మాట్లాడొద్దని చెప్పి అన్నారు లాయర్స్. ఏం లేదు, వాళ్ళని కూడా ఐదుగురు డయాస్ మీద ఉండి నవ్వినారనో చప్పట్లు కొట్టారనో పెట్టినట్టున్నారు. ఇది హాస్యాస్పదం. ఈ మధ్యనే తెలంగాణ హైకోర్టు, విజయవాడ హైకోర్టు కూడా ఆ లాయర్లు అక్కడ నవ్వినారనేదో కేసు వేస్తే జడ్జెస్ మాట్లాడారు, మేము కూడా ఆర్గ్యుమెంట్స్లో నవ్వుకుంటుంటాము, మా మీద కూడా కేసు పెడతారా అని వాళ్ళు కూడా నవ్వుతూ మాట్లాడారు. అట్లా ఉంటుంది. ఈ విధంగా ఈరోజు ఐదుగురిని పెట్టడం కూడా, ఐదుగురు వస్తారు, వాళ్ళు చెప్పాల్సింది చెప్తారు. అనవసరం ఇటువంటివన్నీ. రాజకీయాలలో విమర్శలు చేస్తాం, ప్రతి విమర్శలు అనేవి ఉంటాయి, ఇంత దూరం తీసుకురాకూడదు.